సుస్వాగతం. అదేవిధంగా మన వెంట వచ్చినటువంటి కేసీసీ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా అధికారులు అందరికీ కూడా
బయటకుండి పట్టండి, ముందుకు రాకండి.
నారపాక రమేష్ వైస్.
తీస్తా తీస్తా. కొట్టుర్రి లైన్గా అందరు మంచిగా.
ఎల్లమ్మ గుడే కట్టిన 50 లక్షలు కట్టిన ఎక్కడున్నా కానీ భగవాన్ కూడా విడిచిపెడతలేడు. మంచిగా పనులు మాత్రం మంచిగా చేస్తుండు. మేము అరక చూపెడితేనే ఎకరా అమ్మినా మంచిదే కూడా పని చేసి పెడుతుండు. ఎట్లా బండి కట్టు గంగావరం తెచ్చి.
సుస్వాగతం. అదేవిధంగా మరి వెంట వచ్చినటువంటి టిడిసిసి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా అధికారులు అందరికీ సుస్వాగతం. అదేవిధంగా మరి వెంట వచ్చినటువంటి టిడిసిసి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా అధికారులు అందరికీ కూడా
సైడ్కుండి కొట్టండి, ముందుకు రాకండి.
సర్పంచ్ వెంకటేష్ రెడ్డి, మాజీ సర్పంచ్ గారు, మాజీ ఎంపీటీసీ గారు.
అడుగుతున్నా, అడిగితే పనులు ఖచ్చితంగా ఇస్తుండు. అందుకు సార్కు.
నేను ఆనే వచ్చి ఇంటికి రాలేదా? నానా నీ పిల్లనా?
బావుకులు అయినా కూడా
కష్టపడతాడు
ఫోన్ చేస్తే
అంతేనా? సంతోషం కదా, ఇంటి దాకా అయిపోయింది. Good morning. కాదు కాదు కాదు, ఇట్లా ఇట్లా.
పెద్ద కొడుకు.
Good morning, good morning చెప్పు. నువ్వు చెప్పు. ఇట్లా ఇట్లా ఇట్లా. Good morning. ఓహో, ఏం పేరు? ఏం పేరు రా?
ఉండండి ఉండండి.
అది కూడా వాడుకోవచ్చు. ఇది ఏ సిస్టర్లు రాని రాని ఏమేమి సిస్టర్లు ఆశమ్మలు ఇప్పుడు అందరికీ ఎవరైనా కాంటాక్ట్
కాంట్రాక్టర్
ఇంతే.
డిలాపిడేటెడ్ కండిషన్లో ఉండే సార్, 2005-6లో వదిలేసింది.
అవును, వ్యవస్థకి ఇప్పుడు మంచి పిల్లవాడు. ఇప్పుడు యాదవ సంఘం కూడా పైపు వేసి ఉంటారు, నీళ్ళు వస్తున్నాయి కదా. అదే పోసేటప్పుడు అదే చెప్తున్నా, కొందరు ఆడ గెట్లు ఉంటాయి అద్ద అంటారు, అట్లా జరిగింది. లేకపోతే గీడ పోసే గాడికి పోతే మీ భర్తనే అద్దనాయట. మరి నీకు భర్త చక్కగా లేక మమ్మల్ని కరెక్ట్ కదా.
మేము ఆయన దాటిదాకా పోతే అయిపోవు కదా. కచ్చేరేనయ్యా
కాదా ఒక్కటి విషయం, నీకు వచ్చింది ఏమని చెప్పినా లేదా?
మెల్ల మెల్ల.
నిన్న కూడా ఏమని చెప్పినా మొరైట్ కొట్టిద్దా అంటే మీరు ఏమన్నా మొరకు నిన్న ఒకటి కూడా కప్తా మొరు ఆడే పంపిద్దని చెప్పి ఆడికని పంపిద్దా.
ఎక్కడుంది అక్కడ మొరం కాదు, అక్కడ ఎక్కడుంది? మా ఇంటికాడ ఎక్కడుంది?
5 lakhs complete అయింది సార్.
ఇది వస్తుంది 15 లక్షలు వస్తుంది. మరి ఏం క్యాన్సిల్ చేయాలి అట్లా? మరి ఇప్పుడు రాకపోతే ఎప్పుడు వస్తుంది రోడ్? ఎప్పుడు అవుతుంది కావాలి?
10 లక్షల దాకా అయింది సార్. ఇచ్చినాం. ఈయన సార్కే 35 లక్షలు సార్.
సరే, గుడికాడికి అంత అబద్ధం ఆడద్దు, పెద్దగా ఊహించు.
గుండు కొట్టుర్రి.
ఈ గారు పోతున్నారు.
సార్ సార్ ఒక్క నిమిషం.
అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం. అయితే ఈ సంవత్సరం మాకు నూతన గ్రామ పంచాయతీ లక్ష్మణ్ సార్ రాలేదా?
ఏ సాబు గారిని.
ఎంపీడీఓ తహసీల్దార్
అదేవిధంగా ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు, డిఈ గారు, ఏఈ గారు, ఎంఆర్ఓ గారు.
డి గారు, ఏ గారు. నియోజకవర్గంలో బతుకున్న వాళ్ళ పెద్ద నాయకుల ఎక్కువ మంది కంటే ముందు నేను ఇక్కడ సేవా కార్యక్రమంలో పాల్గొన్నాను. ఆనాడు ఇక్కడికి రావాలంటే భయపడే కాలంలో ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎస్పీ ఉన్నప్పుడు, మధుసూదన్ రెడ్డి గారు ఓఎస్డీ ఉన్నప్పుడు సైకిల్ మోటార్ తెచ్చారు ఇక్కడ. రత్నాకర్రావు గారు మంత్రి గారు, అప్పటికి శాసనసభ్యులు. ఇక్కడే స్కూల్లో జిల్లాలోనే అత్యంత చివరి గ్రామం గంగోటకు అని చెప్పి హెల్త్ క్యాంపు ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేశారు. అప్పుడు ఒక డాక్టర్గా, ఇంతకుముందు మా హెల్త్ డిపార్ట్మెంట్ తమ్ముడు చెప్పినట్టు ఒక డాక్టర్గా ఆనాడే వచ్చి ఇక్కడ సేవలు అందించిన అవకాశం నాకు కల్పించానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. రాజకీయాలు ఉంటాయి పోతాయి, కానీ రాజకీయాలకు వచ్చి అంతవరకు 10-11 ఏళ్ళు. నేను చెప్పేది 30 ఏళ్ళ కింద ముచ్చటే చెప్తాను. 30 కాదు 35 ఏళ్ళ కింద ఆత్మకూరు తండాలు కావచ్చు, ఏం వెంకటరావుపేట తండాలలో కావచ్చు, సేవా కార్యక్రమాలు చేసినాం. దాంట్లో ఈ మంగళ ఒకటి. అప్పుడు లక్ష్మీ వీళ్ళంతా యువకులు. అప్పుడు పెద్దలు రామచంద్రరావు గారు కూడా ఉండ్రి. చాలా కొద్ది మందే ఉంటారు మాకు ఈ గంగరాజవాసోళ్ళు, కొద్ది మందే ఉంటారు. ఇక ఇప్పుడు మాట్లాడేటోళ్ళు అప్పుడు ఈ పక్కకు రానే రాలేదు. JAGTIAL కూర్చొని రోజు మాట్లాడే పెద్ద పెద్ద లీడర్లు. అప్పటికెళ్ళి ఉన్నాం, చేసినాం. తర్వాత రాజకీయాలకు వచ్చి కొద్ది ఓట్లతో ఓడిపోయినాం. JAGTIAL అప్పుడు కూడా నాకే ఎక్కువ ఓట్లు వేసారు పడ్డాల్లో కూడా ఓడిపోయినప్పుడు. కానీ దూరం దూరం గ్రామాలలో రకరకాల పుకార్లు పుట్టించి ఇక పాపం అంతకుముందు ఓడిపోయినంటే ఒకసారి వాడేసారు, అయిపోయి నడుతూ ఉంటుంది. అయినా నేను ఎక్కడ ఇంట్లోకి రాలే. ఓ సిమెంట్ రోడ్ మంజూరు అయిందంటే అప్పటికి రాజకీయాలకు రాలే. లక్ష్మణరావు గారు తండ్రి జనార్దనరావు సార్ అప్పుడు బతికుండే మాట చెప్పాడు, ఆ ముద్రా సంఘం వాళ్ళు ఊరికి అడుగుతుంది అక్కడ ఇక్కడ ఉన్నారు ఆ ముద్రాలు ఎవరైనా వాళ్ళకి చెప్పు, రోడ్ వేయించంటే ఆ కాలంలో రామచంద్ర నాకు చెప్పు 5 లక్షల రూపాయలు రోడ్ వేయించేసి. ఇక్కడ కాకుండా JAGTIAL పుట్టుబడి వేసారు. ఒక్క వాళ్ళకట్టు కూడా ఇంకోళ్ళకి వేయట రాలే. అది గాంధీ వెళ్ళి టీఆర్ఆర్ దాకా అన్ని కులాలు అన్ని మతాలు 104 బూతులు JAGTIAL చుట్టూంటాయి. ఒక్క దాంట్లో కూడా నాకంటే కొట్టరాల పెద్ద పెద్ద వాళ్ళకి అన్నస్తాడ నాకంటే తక్కువనే వేసారు JAGTIAL చుట్టుపక్కల. ఇక్కడ తక్కువ వేసినందుకు నేనేం బాధపడతలేదని మీకు అర్థమైంది కదా. ఇవాళ వచ్చినా ఇవన్నీ చేస్తున్నట్టు ఇన్ని కోటి రూపాయలు ఇచ్చిన, ఎటు చూసినా సీసీ రోడ్లు చేసాం, గ్రామ పంచాయతీ చేసాం, మనం మళ్ళీ ఇక్కడ చేసుకుంటాం. అన్ని విషయాలలో రేపటి నాడు ఏదైనా దవాఖాన కూడా కట్టిస్తా. స్కూల్ది నాకు బాగా బాధ ఉన్నది, మన ఎస్టీ స్కూల్ది, అది కూడా నేను బాగా తిరుగుతున్నా, తప్పకుండా చేస్తాం. ఇంతకుముందు చెప్పిన ధనిక రాష్ట్రం పోయి అప్పుల రాష్ట్రం అయింది, ఉన్నదానికే లేదు. ఎవరు చేసింది ఏంటంటే ఇక మళ్ళా వాగు దాటినాక తెప్పదలు చేసిందంటే నేను తిట్టద్దు, ఎందుకంటే అంతకుముందు అటే ఉంటుంది. ఇప్పుడు పనులు కావాలని ఇటు వచ్చినాం, ఎవడు ఏమన్నా కూడా వచ్చినాం, ఎందుకంటే అందరూ చేసేటి. అంతకుముందు మాది కత్తని మేము చేస్తామని చెప్పి ఎంతమందిని గుంజుకోలేదా? శ్రీనివాస యాదవ్ ఇక్కడ పెడితే దయాకర్ రావు దానిక, సబితా ఇంద్రారెడ్డి ఇక్కడ పెడితే సుధీర్ రెడ్డి దానిక, వనమా వెంకటేశ్వర దానిక గుంజుకోలేదా? అటు కాంగ్రెస్కు, తెలుగుదేశంకు, వైఎస్ఆర్సీపీకి, బహుజన్ సమాజ్ పార్టీకి గెలిచిన వాళ్ళు కమ్యూనిస్టులను కూడా గుంజుకున్నారు. అందుకు మాది కథ పని చేస్తామని గట్లనే రేవంత్ రెడ్డి గారిని తాతోటి ఉంటే పని చేస్తా అన్నాడు, తాతోటి ఉంటున్నా పని చేస్తున్నారు. జై telangana. ఏమున్నా గిత గిత రత్నాకర్రావు గారి టైంలో లిఫ్ట్లను నేను ఖరాబ్ అయితే రిపేర్ చేసి ఇచ్చుడే, కూలిపోతే జర మంచిగా చేస్తుండే ట్రాపులు, కొత్తగా ఏం అవసరం లేదు. అన్ని మా తాత మంత్రి ఉన్నప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి, ఆనాడు కాలువల మంత్రి, రోడ్ల మంత్రి, ట్రాన్స్పోర్ట్ మంత్రి ఉండే. మీరు గూగుల్లో కొట్టి చూడు, 73 కల్లా 78 ఎప్పుడు మంత్రి అయిందో అప్పుడే తవ్విరు కాలువలని. పాత కాలువలు ఇప్పుడు పెద్ద మనుషులంతా అప్పుడు పిల్లగాలు. మా రామచంద్ర కూడా తెలుసు, అప్పుడు వారు ఎంపీ ఉన్నప్పుడు నిధులు ఇస్తేనే రోడ్లు ఫామ్ చేసిన విషయం కూడా వారికి తెలుసు. కమలూరు మంగళ రోడ్ గదే ఎంపీ. కాబట్టి అటువంటి చరిత్ర ఉన్న కుటుంబంలోకి వచ్చిన వాళ్ళు వాడో వేడో మాట్లాడుతుంటే ఇక్కడ ఉన్న యువత కూడా అప్పుడప్పుడు మీరు కూడా సోషల్ మీడియాలో అటువంటి వాళ్ళు కొద్దిగా చెప్పారు, అరే నాన్న ఏదో పట్టిద్దాలే, డాక్టర్ సాబ్ ఆడ కూర్చుంటేనే బోరెడు పని ఇప్పుడు మా హెల్త్ డిపార్ట్మెంట్ తమ్ముడు ఇప్పుడే చెప్పాడు. కానీ ఒకసారి వచ్చినాక అన్ని కావాలంటే అవ్వ బువ్వ రెండు కావాలంటే వస్తాయా? కాబట్టి నిరంతరం మీ మధ్యలో ఉంటుందా ఉంటా అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నన్ను ఇంత మంచి గౌరవించుకున్నందుకు ధన్యవాదాలు. మున్ముందు నా బలం కావాలంటే.